వైయస్ షర్మిల ఎప్పుడు ఏదో ఒక తెలిసి తెలవని మాటలు మాట్లాడడంలో ముందుంటుంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే 6,000 కోట్లు రైతులకు రుణమాఫీ చేసినా 11 లక్షల మందికని చెప్తున్నాడో, అందులో ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి రాలేదు అనే పూర్తి రిపోర్టు రాకముందే, పూర్తి రిపోర్టు అందకముందే, రుణమాఫీ అయిన రైతులు వారి సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరచకముందే వైయస్ షర్మిల గత 15 ఏండ్ల క్రితము వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకటేసారి ఆంధ్ర రాష్ట్రంలో రుణమాఫీ చేసిండు, దానివల్ల ఎంతో రైతులు బాగుపడ్డాడు అని, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదల పార్టీ, రుణమాఫీ చేస్తుంది, రైతుల పట్ల రైతుల పక్షపాతంగా ఉంటుందని ఆమె సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడంతో పాటు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి రైతుకు 2,45,000 వరకు, అంటే సుమారుగా సగటున 2,45,000 రుణం ఉన్నట్టు బ్యాంకులలో ఆమె చెప్పడం జరిగింది. నిజానికి ఆంధ్ర రాష్ట్రంలో 3 లక్షల పైచిలుకు సగటుతోని రైతులు రుణాలు తెచ్చుకున్నారనే విషయం అక్కడ ఆమెకి ఇంకా తెలియదు. ఇలా తెలియకుండానే ఏపీసీసీ అంటే ఆమె చైర్పర్సన్ అనొచ్చు, లేదా అధ్యక్ష పదవిని అధిరోహించిన ఎవరు షర్మిలమ్మ కాంగ్రెస్ బతికి బట్టగట్టాలంటే మొదటగా ఈమె మాటలు, ప్రవర్తన, వ్యవహారాలు మార్చాల్సిన అవసరం ఉందని స్థానికుల నుంచి, అందుబాటులో ఉండే వ్యక్తుల నుంచి విమర్శలు వినపడుతున్నాయి. వాటిని సర్దిద్దాల్సిన అవసరం ఉంది. తర్వాత రుణమాఫీ గురించి రేవంత్ రెడ్డికి కితాబు ఇద్దువమ్మ.